నమస్తే అండి, మనకు కొత్త ప్రాపర్టీ వచ్చిందండి. ఈ ప్రాపర్టీ డీటెయిల్స్లోకి వెళ్ళకముందు ఇప్పటి వరకు మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ర్యాంపు చూడండి, మొత్తం కూడా గ్రానైట్తో పేస్ట్ చేశారు. ఇది వచ్చేసి మనకు one fifty square yards east face house అండి. ఇది ఇది ఈస్ట్ ఫేస్ హౌస్. ఇదంతా కూడా మనకు పార్కింగ్ ప్లేసు. పార్కింగ్ ప్లేస్లో కూడా మొత్తం గ్రానైట్ ఇచ్చారు. ఇది వచ్చేసి మనకు బోర్ అండి, బోర్ విత్ మోటరు. గేటు దిమ్మలకు కూడా గ్రానైట్ ఇచ్చారండి. అదేవిధంగా ఇది మున్సిపల్ వాటర్ కోసము సంప్ అండి. ఇదంతా పార్కింగ్ ప్లేస్. అటు వచ్చేసి స్టెప్స్ వైపు ప్లేస్ అండి. ఇక్కడ వరండాలో కూడా టైల్స్ పేస్ట్ చేశారు చూడండి. ఈ పార్కింగ్ ప్లేస్లో కూడా మనకు ఫాల్ సీలింగ్ చేశారండి. ఇదంతా ఫాల్ సీలింగ్ చేసి లైట్లు ఫిట్ చేశారు. ఇది వచ్చేసి మెయిన్ డోర్ అండి, ఈస్ట్ ఫేస్ మెయిన్ డోరు. ఇది ఓన్లీ గ్రౌండ్ ఫ్లోరేనండి. జీ ప్లస్ వన్ పర్మిషన్ ఉంది. ఇదంతా కూడా మనకు లివింగ్ రూమ్ ప్లేస్ అండి. ఇంట్లో మొత్తం కూడా ఫ్లోరింగ్ అంతా గ్రానైటేనండి. విండోస్ వచ్చేసి యూపీవీసీ విండోస్ ఇస్తున్నారు. ఇంట్లో మొత్తం ఫాల్ సీలింగ్ చేశారండి. ఫాల్ సీలింగ్ చేసి లైట్లు కూడా ఫిట్ చేశారు. ఇంకా కలర్స్ వేయలేదు. ఇదంతా కూడా మనకు డైనింగ్ ప్లేస్ అండి. ఇటు వచ్చేసి షెల్ఫ్లు కూడా ఇచ్చారు చూడండి. ఆ షెల్ఫ్ల పక్కనే మనకు టైల్స్ పేస్ట్ చేసిన దగ్గర ఇక్కడ వాష్ బేసిన్ ఇస్తారు. ఇది వచ్చేసి వెంటిలేషన్కి యూపీవీసీ విండో అండి. అదేవిధంగా ఇక్కడ ఇది వచ్చి పూజ రూమ్ అండి. పూజ రూమ్లో కూడా ఫాల్ సీలింగ్ చేసి లైట్ ఫిట్ చేశారు. వెంటిలేషన్కి విండో ఇచ్చారండి. ఇది మనకు ఓపెన్ కిచెన్ అండి. ఇది ఈస్ట్ ఫేస్ హౌస్ కాబట్టి మనకు కిచెన్ ఫ్రంట్ సైడ్ వచ్చింది. టైల్స్ కూడా చూడండి పై వరకు పేస్ట్ చేశారు. సబ్జా కూడా ఇచ్చారండి. టూ సైడ్స్ కూడా షెల్ఫ్లు ఇచ్చారు. అదేవిధంగా ఇక్కడ కిచెన్లో నుంచి వాష్ ఏరియాకి వెళ్తానికి ఇక్కడ ఒక డోర్ కూడా ఇచ్చారండి. ఇక్కడ స్టెప్స్ కింద మనకు వాష్ ఏరియా ఇచ్చారు. ఇదంతా కూడా మనకు ఓపెన్ కిచెన్ అండి. ఇదంతా హౌస్ అయితే చాలా బాగుంటుంది. మెయిన్ రోడ్డు కూడా దగ్గరగా ఉంటుందండి. సబ్జా కూడా ఇచ్చారు చూడండి. కిచెన్లో కూడా ఫాల్ సీలింగ్ చేసి లైట్లు ఫిట్ చేశారండి. ఇదంతా కూడా మనకు డైనింగ్ ఏరియా. తక్కువ బడ్జెట్ వాళ్ళు కావాలనుకుంటే ఈ హౌస్ చూడొచ్చండి. ఇదంతా కూడా మనకు లివింగ్ రూమ్ ఏరియా ఇది. ఇటు వచ్చేసి రెండు బెడ్రూమ్స్, ఒకటి కామన్ వాష్రూమ్ ఇచ్చారండి. ఇది కామన్ వాష్రూము. ఈ కామన్ వాష్రూమ్లో ఇండియన్ కమోడ్ ఇచ్చారు.
ఇంకా ట్యాప్స్, షవర్ ఫిట్ చేయలేదండి, చేసిస్తారు. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో షెల్ఫ్లు కూడా ఎక్కువనే ఇచ్చారు చూడండి. విండోస్ వచ్చేసి యూపీవీసీ విండో ఇస్తున్నారు. ఫ్లోరింగ్ అయితే మొత్తం కూడా గ్రానైటేనండి. ఇదంతా ఫాల్ సీలింగ్. ఫాల్ సీలింగ్లో కూడా లైట్లు ఫిట్ చేశారు చూడండి. ఇది అటాచ్డ్ వాష్రూమ్ అండి మాస్టర్ బెడ్రూమ్లో. ఇందులో వెస్ట్రన్ కమోడ్ ఇస్తున్నారు. ఇంకా ఫిట్ చేయలేదండి, చేసిస్తారు. ఇదంతా కూడా మనకు మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో లో రూఫ్ కూడా ఇచ్చారు చూడండి. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చూడండి, షెల్ఫ్లు ఎక్కువనే ఇచ్చారు. వెంటిలేషన్ కూడా ఏం ప్రాబ్లం లేదండి. రూమ్ అయితే మొత్తం కూడా చూపిస్తున్నాను చూడండి. ఇదంతా కూడా మనకు చిల్డ్రన్ బెడ్రూము. చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా ఫాల్ సీలింగ్ చేసి లైట్లు ఫిట్ చేశారు. ఈ హౌస్ అయితే మనకు వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ అండి. East face house, G plus one permission ఉంది. ఇది వచ్చేసి మనకు రాంపల్లి దగ్గర ఉందండి. దీని ప్రైస్ ఎయిటీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారు, నెగోషియబుల్ ఉందండి. ఈ హౌస్ వచ్చేసి మనకు రాంపల్లి దగ్గర ఉంది. ఇది నాగారం మున్సిపాలిటీ కిందకి వస్తుందండి. ఇదంతా కూడా మనకు పార్కింగ్ ప్లేసు. ఇటు నార్త్ సైడ్ కూడా ఒక త్రీ ఫీట్ గల్లీ ఇచ్చారండి. హౌస్కి అయితే చుట్టూ కూడా సెట్ బ్యాక్ ఇచ్చారు. ఇక్కడ కూడా ఒక వాష్ ఏరియా ఇచ్చారండి. ప్రైస్ వచ్చేసి ఎయిటీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారు, నెగోషియబుల్ ఉందండి. జీ ప్లస్ వన్ పర్మిషన్ ఉంది. One fifty square yards east face house. ఈ హౌస్ వచ్చేసి మనకు రాంపల్లి దగ్గర ఉందండి. ఇక్కడ స్టెప్స్ కింద కూడా వాష్ ఏరియా ఇచ్చారు. ఈ స్టెప్స్ వచ్చేసి మనకు డాబా మీదకండి. స్టెప్స్ కూడా ఫ్లోరింగ్ అంతా గ్రానైట్ చేసి స్టీల్ రైలింగ్ కూడా ఫిట్ చేశారండి. చుట్టూ హౌజెసే ఉన్నాయండి, ఉండొచ్చు కూడా. మీకు లోన్ ఒకవేళ కావాలన్నా లోన్ కూడా చేపిస్తారండి. ఒకవేళ మీరు హౌస్ చూడాలి అనుకుంటే వన్ డే బిఫోర్ మాకు కాల్ చేస్తే హౌస్ విజిట్ చేపిస్తానండి. ఫోన్ నెంబర్ వచ్చేసి eight five double zero eight five double two double seven అండి. Phone number eight five double zero eight five double two double seven అండి. ఇది వచ్చేసి మనకి ఇక్కడ థౌజండ్ లీటర్ది వాటర్ ట్యాంక్ ఇస్తారండి. చుట్టూ కూడా హౌజెస్ ఉన్నాయి, ఉండొచ్చండి. మీకు వీలుంటే ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి. Thank you for watching. నమస్తే.